Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం యెషయా గ్రంథము 43వ అధ్యాయము 19వ వచనం, నేను త్రోవ కలగజేయుచున్నాను. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. నేను త్రోవ కలగజేయుచున్నాను. ఉదయకాలం దేవుడు మన త్రోవ కలగజేయుచున్నాను అని వాగ్దానం చేస్తున్నాడు. చాలా సందర్భాల్లో మనకున్న పరిస్థితులను బట్టి సో ఈ పరిస్థితుల్లో మనకెవరు ఈ త్రోవను ఏర్పాటు చేస్తారు, ఈ విధంగా మనం ఎలా వెళ్ళగలము, కొన్నిసార్లు మన పరిస్థితులను బట్టి మనం ఆలోచిస్తూ ఉంటాం. ఉదయకాలం సో దేవుని యొక్క వాక్యంలో మనం చదివినట్లయితే, నేను అరణ్యంలో త్రోవ కలగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను, నేను ఏర్పరచుకున్న ప్రజలు త్రాగుటకు అరణ్యంలో నీళ్లు పుట్టించుచున్నాను, ఎడారిలో నదులు కలగజేయుచున్నాను. అంటే మన దేవుడు ఎవరు అంటే అరణ్యంలో త్రోవ కలగచేసేటువంటి దేవుడు. సో అరణ్యం లాంటి పరిస్థితులు చాలా సందర్భాల్లో, అంటే అరణ్యం అంటే మనము జ్ఞాపకం చేసుకుంటే యిర్మీయా గ్రంథంలో మాటలు రాయబడుతూ వచ్చాయి. అంటే అంటే ఇంకా అంటే గొయ్యి ప్రాంతము, లోతు, అంటే రకరకాల ఇంకేమీ దొరకని నిస్సహాయ పరిస్థితులు సో మనం అరణ్యంలో ఎదుర్కొంటూ ఉంటాం. సో ఇలాంటి పరిస్థితుల గుండా ఉదయకాలం నువ్వు కూడా వెళ్తూ బాధపడుతున్నావేమో, అది అనారోగ్యమై ఉండొచ్చు, పేదరికమై ఉండొచ్చు, సో రకరకాల చెప్పుకోలేని సమస్యలు ఉండొచ్చు, ఒంటరితనంతో నీకున్న పరిస్థితులను బట్టి ఎవరు ఈ త్రోవ కలగ చేస్తారు, ఈ సమస్యలలో నుండి నేను ఎలాగ బయటపడగలను ఆలోచిస్తూ ఉన్నావేమో. మన దేవుడు ఎవరు అంటే అరణ్యంలో అయినా త్రోవ కలగచేసేటువంటి దేవుడు, ఎడారిలో నదులు పారజేసేటువంటి దేవుడు అనమాట. అంటే అలాంటి పరిస్థితుల్లో సహితము శ్రేష్టమైన పదార్థాల నుంచి మన దేవుడు మనల్ని తృప్తిపరిచేటువంటి దేవుడు అనమాట. నిర్గమకాండం 23వ అధ్యాయం 20వ వచనం చదివితే, ఇదిగో త్రోవలో నిన్ను కాపాడి నేను సిద్ధపరిచిన చోటుకు నిన్ను రప్పించుటకు ఒక దూతను నీకు ముందుగా పంపుచున్నాను. మన దేవుడు త్రోవ అంటే మనకు త్రోవ కలగచేయడం మాత్రమే కాదు, ఆ త్రోవలో అంటే అరణ్యంలో ఇలాంటి ఈ కష్టతరమైన ఈ క్లిష్టతరమైన పరిస్థితుల సహితము మనల్ని ఆయన కాపాడేటువంటి దేవుడు అనమాట. ఇదిగో త్రోవలో నిన్ను కాపాడి నేను సిద్ధపరిచిన చోటుకు నిన్ను రప్పించుటకు అంటే ఒక దూతను నీకు ముందుగా పంపుచున్నాను. మనం ఎలాంటి పరిస్థితిలో ఉన్నా మనల్ని కాపాడటానికి దేవుడు ముందుగానే ఒక దూతను పంపించేటువంటి దేవుడు అనమాట. సో దేవుని యొక్క గొప్పతనాన్ని మన జీవితంలో మనం ఎరుగుతూ వచ్చినప్పుడు, గ్రహిస్తూ వచ్చినప్పుడు దేవుడు ఆ పరిస్థితుల్లో మనకి ఎలాగ త్రోవను ఏర్పాటు చేస్తాడో, ఏ విధంగా దేవుడు మనల్ని కాపాడుతాడో అది మనకే ఆ వింతగా కనపడుతుంది. అంటే దేవుడు అంత అద్భుతమైన కార్యాలు చేసేటువంటి దేవుడు అనమాట. కీర్తనలు 107:7 వచనం మనం చదివితే, చక్కని త్రోవను ఆయన వారిని నడిపించెను. సో మనము కీర్తన 107 అధ్యాయం అంతా కూడా మనం చదివినట్లయితే రకరకాల పరిస్థితుల గుండా వాళ్ళు వెళ్తూ వచ్చారు. అయినా అలాంటి పరిస్థితుల్లో కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. అంటే వారు చీకటి మరణాంధకార పరిస్థితులు, అంటే రకరకాల అంటే బుద్ధిహీనుల ద్వారా, సో తమ దుష్ట ప్రవర్తన ద్వారా రకరకాల పరిస్థితులు వాళ్ళు ఎదుర్కొంటూ వచ్చారు. వారు అరణ్యమందలి ఎడారి త్రోవను తిరుగులాడుచున్న పరిస్థితులు, అంటే నివాసపురం ఏది వారికి దొరకకపోయిన, ఆకలి దప్పుల చేత వారి ప్రాణం వారిలో సొమ్మసిల్లెను. వారి కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. వారొక నివాసపురం చేరినట్లు చక్కని త్రోవ ఆయన వారిని నడిపించెను. తన ప్రజల విషయంలో దేవుడు ఇంత గొప్ప కార్యాన్ని జరిగించేటువంటి దేవుడు అనమాట. ఉదయకాలం ఇశ్రాయేలు ప్రజల విషయంలోనే కాదు, సో దేవుని యొక్క స్వరక్తం ద్వారా కడగబడిన మన జీవితంలో కూడా దేవుడు గొప్ప కార్యాలు ఆయన జరిగిస్తారు. సో దేవుడు ఎవరు, దేవుని యొక్క గొప్పతనాన్ని మన జీవితంలో మనం గ్రహిస్తూ వచ్చినప్పుడు మన పితరులే కాదు, మనం కూడా దేవుని యొక్క కార్యాలను వీక్షిస్తాము. అంతేకాదు దేవుని యొక్క కార్యములను బట్టి మనం కూడా సంతోషించే వారంగా ఉంటాం. ఉదయకాలం నువ్వు దేవుని ఎరిగినప్పటికీ దేవుని యొక్క ఆశ్చర్య కార్యాలు నీ జీవితంలో అనేక సార్లు సో జీవితంలో జరిగినప్పటికీ చాలా సందర్భాల్లో మన వరకు పరిస్థితులు ఎదురైనప్పుడు మనం సందేహిస్తూ ఉంటాం, అనుమానపడుతూ ఉంటాం. ఈ పరిస్థితులను బట్టి నువ్వు దేవునితో ప్రార్థన చేసుకున్నప్పటికీ మన జీవితంలో త్రోవను దేవుడు కలగచేసేటువంటి దేవుడుగా ఉండడు. ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడి సంపూర్ణమైన విశ్వాసంతో దేవుని వైపు మనం చూస్తూ వచ్చినప్పుడు అవి అరణ్యం లాంటి పరిస్థితులైనా అందులోనే దేవుడు త్రోవను కలగచేసి మనల్ని కాపాడుతాడు. అంతేకాదు చక్కని త్రోవలో ఆయన మనల్ని నడిపించే దేవుడుగా ఉంటాడు. ఉదయకాలం నీకున్న పరిస్థితులను బట్టి నువ్వు దిగులు పడుతున్నావేమో, బాధపడుతూ ఆవేదన చెందుతూ ఒంటరిగా ఉండి ఏడుస్తూ, సో నీకున్న పరిస్థితులను బట్టి ఏ విధంగా నేను వీటిలో నుండి తప్పించుకోగలను, ఏ విధంగా వీటిని నేను అధిగమించగలను నువ్వు ఆలోచిస్తున్నావేమో, నీలో ఉన్న దేవుడు గొప్పవాడని నువ్వు గ్రహించినట్లయితే దేవుని ద్వారా సో నువ్వు ఆశ్చర్య కార్యములను వీక్షించగలవు. ఉదయకాలం దేవుడు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి అన్వయించుకొని ముందుకు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మలను ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభువా. నేను త్రోవ కలుగ చేయుచున్నానని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. మీరు ఇచ్చిన వాగ్దానం మీ ప్రజల జీవితంలో నెరవేర్చి సహాయపడుతూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.